Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి అధికారులు ఇళ్ళకైతే రాబోతున్నారండి. అయితే ఈ అధికారులు వచ్చిన తర్వాత మీకు రేషన్ కార్డు ఉంటే తప్పనిసరిగా ఈ ఒకటనేది చేసుకోవాలి. సో ఆ ఒకటి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ఇక వివరాలను తెలియజేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉంటారో వీరందరి ఇళ్లకు మన యొక్క గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో అధికారులు ఎవరైతే ఉన్నారో వీరందరూ అయితే వస్తున్నారండి. సో ఎవ ఈ మీరు రేషన్ కార్డులు కలిగి ఉన్నారు కదా, మీరు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చేసుకోవాలండి. ఈ ఈకేవైసీ రూల్ అనేది మనకు కేంద్ర ప్రభుత్వం అయితే పెట్టారు. సో చాలామంది ఏంటంటే మనుషులు చనిపోయి ఉన్నా కానీ సో వాళ్ళ పేర్ల మీద కూడా ఏంటంటే ఈ రేషన్ బియ్యంకి సంబంధించి అనర్హత ఉన్నట్టు ఉన్నప్పటికీ సో రేషన్ బియ్యం అనేది పొందుతున్నట్టుగా మనకు కేంద్ర ప్రభుత్వం ప్రకటించారు. సో దీని కారణమే మనకు ఏంటంటే ఈ ఈకేవైసీ రూల్ అనేది తీసుకొచ్చారండి. ఈ ఈకేవైసీ చేయించుకుంటేనే వారికి రేషన్ కార్డు అనేది యాక్టివేషన్లో ఉంటుంది. ఎవరైతే ఈకేవైసీ చేయించుకోరో అలాంటి వాళ్ళందరికీ ఏంటంటే ఈ రేషన్ కార్డు అనేది ఇన్యాక్టివేట్ అయిపోతుందండి. అయితే ఈ ఈకేవైసీ చేసుకోవాలంటే మనము సచివాలయాల్లో వెళ్ళినా చేస్తారు. ఒకవేళ మీ ఇంటికి అధికారులు వస్తే కనుక మీరు వేలిముద్ర అనగా మీ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారో అంతమంది వేలిముద్ర వేస్తేనే మీ యొక్క రేషన్ కార్డు యాక్టివేషన్లో ఉంటుంది. ఎవరైనా ఎగ్జాంపుల్ చనిపోయి ఉన్నా సో వారి యొక్క పేర్లు అనేది రిమూవ్ చేయబడతాయి. అయితే మీరు ఈ వేలిముద్ర వేసిన తర్వాత మీకు ప్రతి నెల రేషన్ అయితే అందిస్తారు. ఒకవేళ మీరు వేలిముద్ర వేయకపోతే కనుక మీకు ప్రతి నెల వచ్చేటటువంటి రేషన్ సరుకులు అనేవి మనకేంటంటే గవర్నమెంట్ అయితే రద్దు చేస్తారు. అయితే ఈకేవైసీ చేసుకోవాలంటే మనం మీ సేవా కేంద్రాల్లో కానివ్వచ్చు, సచివాలయాల్లో కానివ్వచ్చు, సో మనకు అధికారుల దగ్గర చేసుకోవచ్చు. అలాగే మనం రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి కూడా చేసుకోవచ్చు. సో ఈకేవైసీ చేసుకొని మీ యొక్క కార్డులు అనేది యాక్టివేషన్లో పెట్టుకోండి. సో ఇంకా చాలామంది ఇంకా ఈకేవైసీ చేసుకోలేదని చెప్పేసి దేశవ్యాప్తంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రకటించారు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ ఈకేవైసీ అయితే చేసుకోండి. సో మీరు ఈకేవైసీకి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా మీ కార్డులో ఎంతమంది సభ్యులు సభ్యురాలు ఉన్నారో, అంటే పర్సన్స్ ఎంతమంది ఉన్నారో అందరినీ తీసుకుని వెళ్ళి ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.